తాత నమస్కారం. మీ ఇల్లు బాగాలేదని ఇలా రోడ్డు మీద పెట్టాల్సి వచ్చింది.
అసలు ఇల్లు అది నాది కూడా కదా, మరి పడిపోయింది, ఇల్లు లేదు నాకు.
అది కూడా మీ ఇల్లు కదా?
ఆహా, పడిపోయింది ఇల్లు మొత్తం పడిపోయి కాడుతుంటే ఇప్పుడు ఎంతో కొంత ఎట్లా ఉంది, ఇంటి చిన్న గదిలో ఉంటున్నాం, ఇదిగో ఇల్లు.
ఎంత ఇస్తున్నారు అద్దె?
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఇస్తున్నారా? ఎన్ని సంవత్సరాల క్రితం పడిపోయిందా ఇల్లు?
ఇది ఒక సంవత్సరం అవుద్ది.
సంవత్సరం అవుతుంది. సంవత్సరం కంటే ముందు మరి శుభ్రంగా చేసుకోవాల్సింది కదా ఇల్లుని, ఎవరిదైనా సాయం తీసుకో.
డబ్బులు డబ్బులు కొడుకు మందు తాగి చచ్చిపోయాడు, కోళ్ళు వెళ్ళిపోయింది, పిల్లల్ని తీసుకొని ఇల్లు అమ్ముకొని వాళ్ళు వాళ్ళు భాగం పంచుకొని డాబా కట్టుకొని వెళ్ళిపోయారు.
ఆహా.
నాకు ఖాళీ స్థలం ఉంటే పాక వేసుకున్నాను, అది పడిపోయింది, డబ్బులు లేవు. పెన్షన్ వస్తుంటే పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఏదో ఒకటి బోర్డు
కొడుకు ఎలా చనిపోయాడు తాతయ్య?
ముందు తాగాడు అరుచుకొని బా పురుగుల ముందు
ఏ మందు? పురుగుల మందు తాగాడా?
భార్య భర్తలు ఇల్లు అమ్ముకొని బాకీలు చేసుకొని ఇల్లు అమ్ముకొని గొడవలు ఆడుకొని చనిపోయాడు. ఇంకా అమ్మాయి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాడు.
ఎంతమంది మనవాళ్ళు మనవరాళ్ళు మీకు?
ఇద్దరే మనవరాళ్ళు, కోళ్ళు. ఇంకో కొడుకు జబ్బు జబ్బు నెమ్ము వచ్చేసి పెద్ద కొడుకు, ఇద్దరు కొడుకు.
ఎంతమంది? మీకు ఇద్దరు పిల్లలు. మీ ఆవిడ
మా ఆవిడ ఉంది ముసలమ్మ, కాలు మోకాలు నొప్పి ఉంది.
ఉందా? ఉంది ఇప్పుడు బ్రతికే ఉందా?
బతికే మెత్త కలుపులు ఉంటే కలుపులు పీకుతారు కూకొని, నీళ్లు లేకుండా మెత్త ఎట్టుంటే శుభ్రంగా కూర్చొని తీస్తారు ముసలోళ్ళు.
ఎక్కడుంది? కలుపులా? అదేలే.
దానికి రెండు వందల యాభై ఇస్తారు కూలి. కంటి కాలు నొప్పి అని సర్దుకొని తీసుకున్నారు.
మరి ఏం చేస్తాం మరి, ఆధారం లేదు కదా.
మరి అన్నం కావాలి కదా, ఇద్దరం తినాలి కదా.
అయితే మా అమ్మ ఈరోజు పనిలోకి వెళ్ళిందా?
పోయింది.
పనికి వెళ్ళింది.
ఏది ఊరు కాదు, ఆటోలో ఏదో ఊరు పోతుంది.
మిమ్మల్ని పోషించడానికి మా అమ్మ కష్టపడుతుంది అంతేనా?
పోషించేది చేసేది చక్కగా.
మరి బాగా ఉండేటప్పుడే మీరు ఇల్లుని కొంచెం నీట్గా సెట్ చేసుకోవాల్సింది.
పిల్లలు ఆగం చేసి అయిపోయారు. ఉందా సంపాదించుకున్నదంతా తినేసి దోమలు వెళ్ళిపోయారు, చచ్చిపోయి.
సరే, నీకైతే బియ్యం అవి ఇస్తాను, తీసుకో, తీసుకురండి. మా అమ్మ కష్టపడుతుంది, మా అమ్మని చూసైనా నీకు ఇవ్వాలి. ఆ ముసలావిడ వేరే ఊరెళ్ళి ఆటో ఎక్కి కాలు కూడా రాని ఆవిడ పని చేయడానికి వెళ్ళిందంటే రెండు వందల కోసం. ఆవిడకైతే అవసరం లేదు అంత కష్టం, మిమ్మల్ని పోషించడానికి ఆవిడకు పనికి వెళ్ళింది.
అంతే.
సరే తాత, అవి బియ్యం, నీకు ఇవేమో కిరాణా సామాన్లు, అందులో పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి. మా అమ్మ వచ్చేసరికి ఇవ్వండి.
సరే.
ఏమని చెప్తారు
శ్రీదేవి గారు వచ్చింది, నిన్ను పనికి పోవద్దు, రెండు రోజులు ఉండమని ఇవన్నీ ఇచ్చిపోయింది, తిని ఉండమని
తాత? ఇవి తీసుకో, మా అమ్మకి చలేస్తే రగ్గివ్వు, ఓకేనా? మీ పేరేంటన్నారు?
పాములు
మీ పేరే పాములా?
పిల్లలు బతకట్లేదని నాకు ముందు చనిపోయారని పెడితే నేను గమనించి బతి.
మీ పేరు పాములను పెట్టకని మీరు బతికించారు. ఓకే, మీ ఇంటి పేరు పాములేమో అనుకున్నాను, మీ పేరే పాములా?
కాదు, నా పేరే పాములు.
మీ మీ ఇంటి పేరు ఏంటి?
బాకి బాకీ బాకీ
బాకీ పాములు. మా అమ్మ పేరు ఏం పేరు? మీ అమ్మ మీ ఆవిడ పేరు ఏంటి?
దయమ్మ.
దయ్యమ్మ. ఓకే. ఆ దయ్యమ్మ కష్టాన్ని చూసి నేను కొంచెం జాలిపడి ఇవి దయ్యమ్మ రాగానే అందించండి. ఇవి నాలుగు వేల రూపాయలు. మీరు తాగుతారా?
అబ్బాయి లేదు లేదు లేదు.
అలవాట్లేదా? సరే, ఆ దయ్యమ్మకి నాలుగు వేల రూపాయలు అమ్మకి.
ఇస్తానమ్మా ఇస్తానమ్మా.
ఓకేనా? వెళ్ళొస్తాను తాత.